అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథ మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక మేక తెలియకుండా ఒక కొండ ప్రాంతంలో చిక్కుకొని ఒక గృహలోకి దూరుతుంది. అక్కడ నిద్రిస్తున్న పులిని చూసి దీని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి, మనల్ని ఇప్పుడు తినేస్తుంది అనే ఉద్దేశంతో ఆ పులిని బెదిరిస్తుందన్నమాట మేక. ఏంటి ఇక్కడున్నావు, మర్యాదగా బయటికి పో, బయటికి వెళ్ళలేదో నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఆ మేకపిల్ల ఆ పులిని బెదిరించింది. పులి కూడా బెదిరిపోయి ఆ గృహలో నుంచి బయటకు వచ్చేసింది. అలా నిద్రమత్తులో అలా బయటకు వస్తూ ఉండగా ఒక నక్క చూసి, ఎక్కడికి బయటకు వస్తున్నావు ఇంత పొద్దుపోయి అనగానే, లేదు ఒక మేక ఇట్లా నన్ను బెదిరించింది అందుకే బయటకు వచ్చేస్తున్నాను కదా, ఈ బయటికి పొమ్మందే అందువల్ల బయటకు వచ్చేసానంటాడు. ఏంటి నీ అది నీ గృహ, నీ ఇంట్లో నీ నిన్ను బయటికి ఎవరు పొమ్మనేది, అందులో ఒక మేక, ఆ మేక నీకు ఆహారం అవ్వాల్సింది, ఆ మేక అనేది నీకు ఆహారమే కదా, దానికి బయటపడి బయటకు వచ్చేసి భయపడి బయటకు వచ్చేసావేంటి, ఎంత అమాయకురాలివి అని చెప్పి నక్క హేళన చేస్తుంది. అప్పుడు అర్థమవుతుందన్నమాట, ఓహో అవును కదా, మేక నాకు ఆహారం అవ్వాల్సింది, కానీ నేనెందుకు దానికి భయపడి బయటకు వచ్చేసాను అని చెప్పి వెంటనే పరిగిస్తా వెళ్ళి ఆ మేకని తిని ఆహారంగా మార్చుకొని తర్వాత తన గృహలో ఉంటుంది. ఈ కథ మూలంగానండి మనం పులి స్థానంలో మన జీవితంలో మనందరం ఉంటాం. మనం ఏం చేయాలో మనకే తెలియదు. పులి ఆహారం మేక అనేది కూడా మర్చిపోయి ఉన్న ఆ పులికి ఒక నక్కొచ్చి తెలియపరిచింది. అలాగే మనం చేయ మనం ఏం చేయాలి, మనకేం కావాలి అన్న విషయం కూడా మనం మర్చిపోయి ఇతరులు చెప్పే వరకు ఎందుకు ఉండాలి? మన పనులు మనమే చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా దానికి భయపడి బయటికి రావాల్సిన అవసరమే లేదు కదా. అదేవిధంగా ఇది మన జీవితం కాబట్టి మన జీవితాన్ని మనమే జీవించాలి. ఒకరు వచ్చే ఆదేశం ప్రకారము ఒకరు వచ్చి బెదిరించినంత మాత్రానో మన జీవితాన్ని ఎప్పుడు కూడా ఒకరి చేతుల్లో పెట్టకూడదు, ఒకరికి భయపడద్దు. మన తప్పు లేనంత వరకు ఎప్పుడు కూడా మనం భయపడనే భయపడకూడదు. కాబట్టి సందర్భాన్ని బట్టి వివేకంగా ఆలోచించిన వాళ్ళే జీవితంలో ముందుకు వెళ్తారని ఈ కథ సారాంశం. అలాగే మరొక మంచి సందేశం కోసమండి, ఒక యువకుడు నేరుగా ఒక అడవిలోకి వెళ్తూ ఉంటారు ఒక జ్ఞానిని కలవటానికి. ఒక ఆ జ్ఞాని ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ధ్యానంలో ఉంటాడనమాట. సరే, ఆ జ్ఞాని లేచే వరకు ఉందాంలే అని చెప్పి అక్కడే ఎదురు చూస్తూ ఉంటాడు. మొత్తానికి ఆ ముని కళ్ళు తెరిచి, నాయన నా కోసం అంటే, అవును స్వామి, నాకు భగవంతుణ్ణి చూడాలని ఉంది, నేను భగవంతుణ్ణి చూడాలి అని ఆశపడుతున్నాను, కాబట్టి నాకు భగవంతుణ్ణి చూపించగలరా, భగవంతుణ్ణి చూడాలంటే ఏం చేయాలో చెప్పండి అని అడుగుతాడనమాట. ఇక ఆ జ్ఞాని ఏ మారు మాట్లాడకుండా ఆ యువకుడి తలని మెడను పట్టుకొని గబగబా తీసుకెళ్ళి ఒక తొట్టి నిండా నీళ్ళు అనేవి పట్టిపెట్టుంటారు. ఆ నీటిలో ఆ తొట్టి నీళ్ళల్లో అనేది గట్టిగా ముంచేస్తాడు. ఒక ముప్పై నలభై నిమిష ముప్పై నలభై సెకండ్ల తర్వాత పైకెత్తి చూసిన తర్వాత ఆ పిల్లోడు బాగా ఊపిరి తీసుకుంటాడు. తర్వాత కూర్చోబెట్టి భుజాన్ని తట్టి, ఇప్పుడు నేను నీళ్ళల్లో నీ తల ముంచాను, నీకు ఏమనిపించింది అని ఆ ముని అడుగుతాడు. అప్పుడు ఆ కుర్రవాడు, నాకు గాలి కావాలి అనిపించింది, ఊపిరాడితే బావున్ను, ఊపిరి తీసుకుంటే బావున్ను, ఇప్పుడు నాకు ఊపిరి తీసుకుంటేనే నేను సంతోషంగా ఉండగలను, నాకు ప్రాణం వస్తుంది అన్నంత పనైంది అంటాడు. అంటే నీకు ఆ క్షణంలో ఊపిరి కావాలి, ఊపిరి తీసుకుంటే గాలి కావాలి అనిపించింది కదంటే అవును స్వామి అంటాడనమాట. కాబట్టి నీకు అప్పుడు ఊపిరి కంటే భగవంతుడే ముఖ్యం కాదు, భగవంతుడి కంటే నీకు గాలే ముఖ్యం ఆ సమయంలో, అవును కదా అంటే అవును స్వామి అదే నిజం, నాకు ఆ సమయంలో భగవంతుడిని చూడాలి అనే దానికంటే కూడా గాలి గాలి పీలిస్తేనే నేను బతుకుతాను అన్నంత పనైంది, నాకు గాలి అవసరం అంటాడు. అప్పుడు ముందు నీకు ఏది కావాలో తెలుసుకొని తర్వాత రా, అంతేకాని ఒకటే నాకు భగవంతుడిని చూడాలి అనుకున్నప్పుడు దాని మీద మాత్రమే ఉండాలి, నాకు అది అన్నీ కావాలని ఒక ధ్యాసలో అనేది ఉండాలి అని వివరంగా చెప్ప పంపిస్తాడు. ఈ కథ సారాంశంగా మన జీవితంలో కూడా మనకు ఏది కావాలి అని ప్రయత్నించి ఆ వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా మనకేం కావాలో అది సాధించగలం. ఒక దాని మీద ఆశపడి మరొకటి అవసరమైనప్పుడు అది మనకు ఆశపడింది ఎలా దొరుకుతుంది, మళ్ళీ ఆశపడింది దొరకలేదు అని బాధపడుతూ ఉంటాం. కాబట్టి మొదట మనకు ఏది కావాలి, ఏది అవసరం, ఏదైతే మనకి ఇప్పుడు అవసరం అవుతుంది అనే దానివైపే అడుగులు వేసి దాన్ని చేపట్టు చేపట్టుకున్నప్పుడే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుంది అని ఈ కథ సారాంశం అండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషన్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ చిన్న కథలు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.